రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడ నూతన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్కి అనుసంధానం చేసే రోడ్డు నిర్మాణాన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే చూస్తున్నాం. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ పనులు అయితే జరుగుతున్నాయి, గతంలో ఒక వీడియో చేసాం. కానీ కనెక్టివిటీ రోడ్డు విషయం అయితే ఒకసారి చూద్దామన్న ఉద్దేశంలో అయితే దీన్ని అయితే రికార్డ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో రికార్డ్ చేసి 4 రోజులు అయింది. ఇక్కడ కొంచెం మట్టి ఎక్కువ పోసుంటే పోసుండొచ్చు, అంతకుమించి మార్పు అయితే ఏమీ లేదు. ఇది మనం చూస్తే కనుక ఇప్పటికే మనకి ఈ ఎయిర్పోర్ట్ దగ్గర నిర్మించిన ఫ్లైఓవర్ కింద నుంచి కొత్తగా ఒక రోడ్డును అయితే నిర్మించడం జరిగింది. ఆ రోడ్డు ఇప్పటికే ఉన్న టెర్మినల్ రోడ్డుకి అనుసంధానం అయితే చేయడం జరిగింది. అంటే పూర్తిగా కాదు, కొంత మేరకు. ఇప్పుడు ఆ రోడ్డు డైరెక్ట్గా ఎలాగొచ్చి కొంచెం ఇటు పాత టెర్మినల్కి వెళ్తుంది. ఇక్కడ ఒక సర్కిల్ లాంటిది అయితే ఇక్కడ నిర్మిస్తున్న రోడ్డు తీరును చూస్తే ఇక్కడ సర్కిల్ లాంటిది అనేది వస్తుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే కొత్త టెర్మినల్కి అయితే వెళ్ళేలాగా రోడ్డుని అయితే నిర్మిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అంతా కూడా పాత రోడ్డు కొత్త రోడ్డు కలిసే ప్రాంతం. మనకి ఒక సర్కిల్ లాంటిది ఇక్కడ చూస్తూ ఉంటే రోడ్డు నిర్మాణం ఒక సర్కిల్ లాంటిది ఇక్కడ రాబోతుందన్న ఇదిగా అయితే ఇక్కడ నిర్మాణం ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఫ్లైఓవర్ కింద నుంచి వచ్చిన వెహికల్ అనేవి కూడా ప్రస్తుతం పాత టెర్మినల్కి ఈ రకంగా వెళ్తున్నాయి. సో అంటే లెఫ్ట్ టర్నింగ్ తీసుకుని వెళ్తున్నాయి. ఇది పూర్తయిన తర్వాత కొత్త టెర్మినల్ అందుబాటులోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా అయితే వెళ్తే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎలాగ లెఫ్ట్ తీసుకోవాలనుకోండి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎక్కడ ఏ పని అవకాశం ఉంటే ఆ పని అయితే చేసేస్తున్నారు. అంటే ఇది పూర్తయిన తర్వాత అది అని కాదు, ఎలక్ట్రికల్ పోల్స్ వర్క్ ఉందా అది చేసేస్తున్నారు, ఇంకొకటి ఏదన్నా ఉందా, ప్రతి విషయం కూడా స్పీడ్గా పూర్తి చేయడం కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. నేను ఇందాక ఒక సర్కిల్ అనేది వస్తుంది అన్నాను కదా, ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ దగ్గర పార్కింగ్ ఫీజు కట్టించుకునే ప్రాంతంలో ఏదైతే సర్కిల్ ఉందో ఈ రకంగా రావచ్చు అనేది నా ఎక్స్పెక్టేషన్. ఏదేమైనా కూడా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అయితే ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. త్వరలోనే మళ్ళీ టెర్మినల్ వీడియోని కూడా పోస్ట్ చేస్తాను. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.